మాట్లాడు శివంటే శివనికి ఆరేళ్ళు నూరేళ్లు కపిడి గందెల్లు కింద వరే సినిమల మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మారేళ్ళు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద తలపది నామరావదుల రూపం చిత్తూరు చెన్నై తిరుగొట తిరుగ యాపగలు సాక్షిగా

మా తల్లి పార్వదేవి రో రోమ శంకరంగం కాదనర్శనాలు కలియ పరీక్షలు మూకొన్న బుద్ధ చంద్రుని చంద్రాల కన్నీ పది నాలుగు రాస్తాల్ భరించటం కాళి నీర భద్ర కమై దేవ దూలరి లాచుర మతం పల్లి విధి మంగనాలి సొకం పాటవిధి కన్నా ముందు పుట్టిన బుద్ధుడుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేంలా వాడవి సగం పాటవి రీ చాల కీర్తి జగమ్మా కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేకల మగ సూత్రం జయించిన పల్కణ విజయ్ కుమారా కినారె జయించినాన నిశ్చి సత్యనారాయణ నా సాటిగానా నా పలక దర్శన జగల్ దేవిచ్చి నా బుట్టినాయ నా బుల కొసుందరి కడవిచ్చి నా పంబల పంబాల చూడు నా బయల అనేది బ్యాగర్ కట్టంపనది కొలిమిన మా అది పెద్ద దండమారమ్మనంటే పల్లెలమ్మనంటే ఆ లక్ష్మి నేనే ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలు మనంటే ఏ అన్నలకు రూపం నల్ల పోషిందంటే ఏ గడల మనంటే ఏ నా చిన్న తమ్ముడు పింగుల మన క్షరణము తన మిత్తం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి రెండు ఈ లష్కర్కు అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కొలబనమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నాం నా బాల బచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికీ ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో గోదావరి ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందో బోనాలు ఏ బోనమైనా పావలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పరవాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి బాలక చాలా నా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని తెచ్చిన ఆ బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం రా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాను ఏ విధంగా కడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి పాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరిన మీకు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంట అంత విధంగా ఉన్నాయి గాని అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే ఏనాడు నేను బాధ కట్టాలని కాదమ్మా దిన దిన క్రద్ధమానమై ఈనాడు వందలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కళారాలు కళ్ళు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుంటా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు తెచ్చిన పండు తెచ్చినా ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చి ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా నేను పిల్ల జల్లగాని గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా నేను చేయాల్సినది కదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవరెంత అడ్డుపడ్డా గాని ఎవ్వరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటా నేను అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు నీ ఆజ్ఞగా భావించి కెడ్డలందరూ ఆలయానికి సంబంధించిన కెడ్డలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలో మునిమలు వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరికూల్యం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఎవరైనా ఉంటే తీస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆ నాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గట ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు సల్లని సాక పెడుతున్నారు మాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్ తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఏడు మీరు మీరు మీ విద్యను కాని దాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ చేసుకుంటున్నారనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక ఔషధమిత్త మీరు మించి ఔషధాలు మీరు ప్రయోగిస్తున్నారు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలుతోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చు అమ్మా ఏడేడా చేసేది రక్త పాశం ఇవ్వట్లేదు కదా అలాక్క మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నారు కదా దాంతోనే నేను సంతోషపడుతున్నాను నేను నువ్వు నాకు కోకర్త కోకొడుతున్నావో అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కడి పూజ జరిగింది అందరూ ఆనందం లే విధంగా కూలి జరిగింది తల్లి ఆశీర్వాదం బాగా ఇస్తా సాధ ఆచరణ ఆ లేదో ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచుకు ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మీద కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాదం అది కాలములు వరే భారం నా కాపాడే భారం కూడా నా నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను